పురుషాంగం పైన తెల్ల మచ్చలు వస్తున్నాయి, భయపడాల్సిందా? Hello everyone, I'm Dr Srikanth Munna, consultant urologist and andrologist from V9 Hospitals, Begumpet. So పురుషాంగం మీద స్కిన్ మీద కానివ్వండి, టిప్పులో ఉండే గ్లాన్స్ మీద కానివ్వండి, తెల్ల మచ్చలు వస్తుంటే ప్రమాదమా అని కొంతమంది పేషెంట్స్ అడగటం జరిగింది. సో పురుషాంగంలో స్కిన్ పైన వచ్చిందా మచ్చ, చివర గ్లాన్స్ పైన స్టార్ట్ అయిందా అనేది ఇంపార్టెంట్. స్కిన్ పైన బొల్లి మచ్చల్లాగా వేరే చోట్ల కూడా మచ్చలు ఉండి ఇక్కడ కూడా ఉంది అంటే అది పెద్ద భయపడాల్సిన విషయం కాదు. అది డెర్మటాలజిస్ట్, స్కిన్ డాక్టర్ డీల్ చేసే విషయం. రెండవ రకం ఏదైతే బాల్ మీద కానివ్వండి, స్కిన్ ఎక్కడైతే బాల్కి టచ్ అవుతుందో క్లోజ్ చేసి ఉన్నప్పుడు ఆ ఏరియాలో కానివ్వండి స్టార్ట్ అయ్యి స్ప్రెడ్ అవుతున్నట్లయితే this could be a beginning issue for a major problem. ఇది బెలనైటిస్ జిరోటికా ఆబ్లిటరెన్స్ అనే ఒక బిఎక్స్ఓ అంటాం, ఒక డేంజర్ వ్యాధికి దారి తీసే మొదటి సిమ్టమ్ are sign అయి ఉండొచ్చు. ఎందుకంటే ఎట్లాగైతే ఈ మచ్చ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం అంటాం దీన్ని, ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, స్కిన్ టైట్గా ఉండటం వల్ల కానివ్వండి, లేదా షుగరు వేరే ఇతరత్ర క్రానిక్ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, ట్రిగరింగ్ పాయింట్ ఇది అయినప్పుడు ఇది స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఒక ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం లాగా, అంటే మనం ఆ ట్రిగరింగ్ పాయింట్ని తీసేసాం, ఇన్ఫెక్షన్ తగ్గిపోయినా కానివ్వండి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయినా కానివ్వండి, ఈ ప్రాబ్లమ్ పర్సిస్ట్ అవుతూ ఉండే అవకాశం ఉంటుంది. సో బయటికి ఎట్లాగైతే చర్మం మీద ఈ తెల్ల మచ్చ స్ప్రెడ్ అవుతూ ఉంటుందో, మూత్రం దారి లోపలికి కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఏం చేస్తుంది, అది మూత్రం దారి మొత్తం డ్యామేజ్ అవటము, స్లోగా సన్నబడిపోవటం జరుగుతుంది. మామూలుగా మూత్రం దారి సన్నబడితే యురేత్రల్ స్ట్రిక్చర్ అంటాం. దానికి ట్రీట్మెంట్ చాలా సింపుల్. ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఏదైనా సన్నబడితే పర్టికులర్ ఏరియాలోనే సన్నబడుతుంది. అక్కడ మనం ఎండోస్కోపీ ద్వారా చిన్న కట్ ఇచ్చి ఆపరేషన్ చేస్తే అక్కడతో ట్రీట్మెంట్ అయిపోయే అవకాశం ఉంటుంది. కానీ దీంట్లో వ్యాధి లోపలికి పాకుతున్నప్పుడు తెలియదు, స్లోగా దార సన్నబడుతూ ఉంటుంది, సంవత్సరాల మేరగా తెలియదు. సడన్గా ఒకరోజు ఇంజెక్షన్ చేసినట్టు దార రావటం, దాని మీద మూత్రంలో ఇన్ఫెక్షన్ యాడ్ అయ్యి కొంచెం వాపు రాగానే కంప్లీట్లీ మూత్రం ఆగిపోవటం, పైప్ వేద్దామన్నా పైప్ వెళ్ళని పరిస్థితి రావటం, ఎండోస్కోపీ ఆపరేషన్లు చేసి క్లియర్ చేద్దామన్నా క్లియర్ అవ్వని పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఏం చేయాలి సార్ ట్రీట్మెంట్ దీనికి అంటే, అంగిట్లో నుంచి కానీ చర్మం కానీ ముక్క తీసి ఒక ప్లేట్ లాగా తయారు చేసి దాన్ని రౌండ్గా ఫోల్డ్ చేసి ఒక స్ట్రా పైప్ లాగా తయారు చేసి మూత్రం దారి దగ్గర రీప్లేస్ చేయాల్సిన పెద్ద ఆపరేషను. దీంట్లో కూడా 70 to 80% success రిజల్ట్సే రావటము. ఇవన్నీ దురదృష్టకరమైన విషయాలు. వీటన్నిటినీ ప్రివెంట్ చేయాలంటే మరి ఏం చేయాలి? ఫస్ట్ తెల్ల మచ్చ కనపడగానే ఒక ఆండ్రాలజిస్ట్కి కానీ యూరాలజిస్ట్కి కానీ చూపించుకోవాలి. ఇది భయపడాల్సిందా, స్కిన్ ఇన్ఫెక్షనా, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజా, ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమా తెలుసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ మొదలు పెట్టాలి.
ప్రివెంట్ చేయటానికి best possible treatment option is circumcision, సుంతి. చిన్న ఆపరేషన్, 10 నిమిషాలు పావు గంటలు అయిపోయే ఆపరేషన్. ఇది చేయించుకుంటే ఈ వ్యాధి ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది. ఇవాళ రేపు ఫారెన్లో లెస్ దాన్ 1 ఇయర్ బేబీస్కి సర్కంసిషన్స్ అడ్వైజ్ చేస్తున్నారు, డిస్పైట్ రిలీజియస్ బిలీఫ్స్. ఎందుకంటే యూటీఐ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి ఆర్గానిజం ఎక్స్పోజ్ అయిన తరువాత సర్కంసిషన్ చేస్తే వచ్చే రిజల్ట్ కంటే ఎక్స్పోజర్ కాకముందే చేసిన సర్కంసిషన్కి లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి, లైక్ ఏ వ్యాక్సిన్. సో వ్యాధి రాకముందే దాన్ని నివారించడం, prevention is always better than cure. Circumcision గురించి మనం అంతకుముందు మల్టిపుల్ వీడియోస్ చేస్తున్నాం, ఏ ఏ పద్ధతుల్లో చేసుకోవచ్చు అనేది. ఓపెన్, లేజర్, స్టేప్లర్ వీటిలో multiple differences, advantages, disadvantages discuss చేస్తున్నాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. And we're available at V9 Hospitals. Thank you so much.